అందరికీ నమస్కారం. ఈరోజు 16 సోమవారాల వ్రతానికి సంబంధించిన కథలను గురించి చెప్పుకుందాం. నైమిషారణ్యంలో జ్ఞాన యజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమమైన వ్రతమును ఒకదాన్ని మాకు ఉపదేశింపుడని ప్రార్థించిరి. అంతట సూతుడు, మహాత్ములైన మహర్షులారా, కొంతకాలం క్రితం పార్వతీదేవి పరమేశ్వరుని ఇదే ప్రశ్న వేయగా శివుడు ఆమెకు ఒక రహస్యం చెప్పాడు. ఆ రహస్యంని నేను మీకు చెబుతాను అని ఇట్లు ప్రారంభించెను. ఒకరోజు కైలాసంలో దివ్యరత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. దివ్యమైన ముఖారవిందంపై మందహాసము, చేతులలో వారము, అభయపు ముద్రలు, పులి చర్మమును ధరించిన భగవంతుడైన సదాశివుని ఆమె అడిగిన ప్రశ్న ఏమంటే, స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను, ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థల్లోనూ అల్ప ప్రయాసతే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమును ఒకటి నాకు ఉపదేశించుడు. అది విని మందహాసంతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను లోక హితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలో గంగానది, ఇంద్రియములలో మనస్సు ఏ విధముగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలోనూ ఈ సోమవార వ్రతం శ్రేష్టమైనది. ఈ వ్రతంనకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీనిని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీనిని ఆచరించు వారు ఏదేది కోరుకుందురో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. దరిద్రులు ధనవంతులుగాను, కన్యలు యోగ్యులైన వరులను, ముత్తైదువలు ఒకటో సౌభాగ్యమును, రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కూడా కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకొందురు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము. అంతట పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానమును అనుగ్రహింపుము అని ప్రార్థించెను. ఇందుకు పరమేశ్వరుడు ఇలా అన్నాడు. ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతం. ఈ వ్రతంను ఆచరించుటకు ఆషాఢమాస పౌర్ణమి నుండి కార్తీక మాస పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు ప్రాశస్తమైనవి. ఆ రోజులలో వచ్చు 16 సోమవారములలో ఈ వ్రతంను స్త్రీలు, ముత్తైదువలు ఆచరించవలెను. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రాతకాలంలోనే స్నానాది నిత్యకర్మలను ముగించుకోవాలి. పుట్టమన్నుతో శివలింగం తయారు చేసుకోవాలి. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగంను కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూప దీపాదులు సిద్ధం చేసుకోవాలి. నైవేద్యం కొరకు గోధుమ నూకను వేసి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లం కలిపి ఉండలను చేయాలి. ఈ వ్రతంను కావలసిన ప్రసాదం ఇదే. ఈ ప్రసాదంను శివునికి నైవేద్యం పెట్టి దానిని 3 భాగములుగా చేయాలి. భక్తులకు ఒకటి, పశువులకు ఒకటి, ఈ వ్రతంను ఆచరించు వారికి మూడవది పంచాలి.
ఈ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగా ఆ 16 సోమవారాలు శ్రద్ధా భక్తులతో ఆచరించాలి. 17వ సోమవారంన ఉద్యాపన చేయవలెను. 16 సోమవారంలందు పూజించిన మట్టిలింగములను 17వ సోమవారం నాడు జలం నందు వదిలివేయాలి. ఆ రోజున బ్రాహ్మణులకు ప్రజలకు అన్నదానమును యథాశక్తి చేయవలెను. ఈ విధంగా వ్రత విధానంను పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానంను చెప్పి అనుగ్రహించి తిరిగి దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలితాలను పొందారో వివరంగా తెలియజేయగలరు అని ప్రార్థించెను. అంత శివుడు వ్రత పూజ ఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతంను ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకను నాకు జ్ఞాపకం ఉన్నది. నీకు నేను పతి కావలను అనే ఉద్దేశంతో ఘోరారణ్యంలో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యం ఎందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివునికి ఉన్న అవలక్షణాలన్నింటినీ వర్ణిస్తూ, శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి, అతడిని కాకుండా వేరే ఎవరినైనా నీవు వివాహం చేసుకోరాదా అని పరిహాసం చేసి తిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతము ఆచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణము అతి వైభవంగా దేవ ఋషుల గంధర్వుల సముఖంలో జరిగినది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అని పరమేశ్వరుడు తెలియజేశాడు. అంతటా పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, వ్రతమహిమ తెలిసినది, నావలే వేరెవరు ఈ వ్రతంను ఆచరించి పుణ్యఫలంను పొందిరో చెప్పవలసిందిగా ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటన గురించి చెప్పనారంభించెను. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండెను. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతిని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14వ సంవత్సరంన వైదవ్యం ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్కులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖితుడయ్యను. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారాన్ని కూడా తెలియజేసిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండెను. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునకిచ్చి చిత్రవర్మ వివాహం చేశాను. ఇల్లరికం వచ్చిన అల్లునితో రాజుకు కాలం సంతోషంగా గడుచుండెను.
ఇట్లుండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి ఏగెను. దురదృష్టవశమున నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖం కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతటా యజ్ఞవాల్క్య మహాముని భార్య అయిన మైత్రేయి అచటకు వచ్చి, పుత్రి, చింతించవలదు, నేను నీకు ఒక వ్రతము ఉపదేశించెదను. దాని వలన వైధవ్యం నుండి నీకు నివృత్తి కలగగలదు అని చెప్పి 16 సోమవారాల వ్రతము ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారం చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో ఈ వ్రతాన్ని ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలి వచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతి పత్నులు వ్రతమహిమచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరి ఒక సంఘటనను కూడా చెప్పదొడిగెను. మహాతపస్వి అయిన మృకుండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యం కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలెనా, 100 సంవత్సరముల ఆయువు గల అచ్చ అధమ పుత్రుడు కావలెనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయువు గల సత్పుత్రుడే చాలు అని. శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు ముగిచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతంను ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యను. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానం లేనందున ఆమె 16 సోమవారాల వ్రతము ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగింది. బిడ్డకు సాంబా అని పేరు పెట్టిరి. శ్రీకృష్ణుడు ఈ వ్రతంను వృద్ధుడు యోగ్యుడు అయిన బ్రాహ్మణునకు ఉపదేశించెను. దాని ఫలమున దరిద్రునకు సామ్రాజ్యం చిక్కెను. శివపార్వతములు భూలోకమున సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపం నందు దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడనారంభించిరి. అందు శివునకు అపజయం కలిగెను. వైశ్యుడే గెలిచే అని పూజారి అసత్యం పలికెను. పార్వతి కోపం కలిగెను. అసత్యం పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివ శంకర అని అరుస్తూ అతని కింద పడిపోయెను. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారముల వ్రతంను ఆచరించు, దీని వలన నీ రోగము నయము అగును అని పలికాను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపము తొలగిపోయింది. 16 సోమవారముల వ్రతచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణమయ్యను. అనంతరము శివుని కృప వలన శివ సాన్నిధ్యం కూడా పొందెను. మార్కండేయ పురాణం నందు చెప్పబడిన శివపార్వతి సంవాద రూపంనున్న 16 సోమవారాల వ్రత కథలన్నీ సంపూర్ణంగా చెప్పబడినవి. ఓం నమః శివాయ.